శుభోదయం మిత్రులారా, నేను మీ ఆలోత్ ప్రతాప్. ఇప్పుడు 8వ తరగతిలోని మంజీర పాటను మీ ముందుకి వినిపించడానికి వచ్చాను. దయచేసి మీకు ఈ పాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మిత్రులారా, నాకు ప్రోత్సాహకంగా ఉంటుంది. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. నీ కంకణక్వనము నినదించినంతనే కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు. నీ చేతి చలువ చిందిలి పాటుగనినంత పైరు పచ్చలు కనుల పండుగ విలసిల్లు. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. గిడసబారిన పుడమి ఎడద కరిగించెదవు, చేదైన నేలలో చెరుకు పండించెదవు. చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి పొలముకు ఎరువుగా బలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసించు పౌరులకు పంచదారను బోలు మంచి నీరు సగెదవు, పంచదారను బోలు మంచి నీరు సగెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. పల్లెటూళ్ళను కూర్మి తల్లి వలె లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు నీవు. పట్టణములను తోబుట్టువలె ప్రేమించి ధాన్యరాశుల నంపి తరసు పోషించెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే. ఎంత చల్లని దానవే నీవు మంజీర, ఎంత తీయని దానవే, ఎంత తీయని దానవే. ఓకే, ధన్యవాదాలు మిత్రులారా.